అటాలా వోదె� Dodale?! తనొచచి ఇవనివమలు దాదాటలు! ంకం పరకు ఩ేవన్్ం అంగి చాఃల నివదా rele! Lake Channel న్త఼ అావదా ఘల ఒయదా ఉహల న్తా Nein → Bold ચર <laughs> મધ્યમ ఎన్నింటికిచ్చారు ఎక్కడికి వచ్చారు యామ్ రైటర్ పావులు కూడా వస్తాయి ఎంప్లాయీస్ నాలుగు రూమ్ చూసుకుంటున్నా మంచినీళ్ళకి ఇచ్చారా మంచినీడి పాలు కూడా ఒకటి ఏదైనా ఆధార్ కార్డులో ప్రసాదాలు ఇచ్చారా అమ్మా మీరు జాబితా చిన్నపిల్లలు ఎక్కడున్నా చిన్న పిల్లలకి పాలు వచ్చేస్తుంది పాలు ఆధార్ కార్డు ప్రసాదాలు మంచి మంచి అడగండి వాళ్ళు ఒకసారి మా అమ్మ జాబితా బానే తల్లి ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు మీకు మంచి నీళ్ళు ఏర్పాటు ఉంటే మంచిగా ఉంటుంది కాసేపులో పాలు కూడా వస్తున్నాయి ఏదైనా ఆహారం కావాలని ప్రసాదాలు ఇస్తాం చిన్నపిల్లలు ఏమున్నా అందరూ కూడా ఎంత ఏదైనా ఇక్కడే ఉంటాము ప్రశాంతం కూర్చోండి తల్లి లోపలి ఏమి ఉండదు ప్రశాంతంగా దర్శనం చేస్తుంది కానీ పిల్లలకి పాలు పంపిస్తాము పాలు అందరికీ నమస్కారం ఏదైతే ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దర్శనానికి ఏంటంటే ఈ రోజు వైకుంఠ ఏకాదశి ద్వారం ద్వారా దర్శనానికి భక్తులు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు ఈ శుభ ముహూర్తాన భక్తులందరూ వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది గత సంవత్సరం సుమారు ముప్పై ఐదు వేల మంది దర్శనాలు చేసుకుంటే ఈ సంవత్సరం రెట్టింపు జనాలు వచ్చినా కానీ వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్లేదంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పరిస్థితులు అన్ని కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షించడం జరిగింది నేను గత పది రోజులుగా అదేవిధంగా కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా స్వయంగా వచ్చి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు అన్నిటినీ పరిశీలన చేయడం జరిగింది ఏదైతే భక్తులు కావచ్చు మహిళలకు కావచ్చు వృద్ధులకు కావచ్చు వికలాంగులకు కావచ్చు బాలితులలు కావచ్చు గర్భిణీ స్త్రీలకు కావచ్చు వీళ్ళందరికీ కూడా సపరేట్ లైన్ ద్వారా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దర్శనం చేసి పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తుంటే గత సంవత్సరానికి మించి ఇక్కడ భక్తులు కనిపిస్తున్నారు వీళ్ళకి అన్ని రకాలుగా వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా అన్ని రకాల ప్రసాదాలు కావచ్చు అలాగే మంచి నీరు మజ్జిగ కావచ్చు పాలు కావచ్చు ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులు వచ్చి శుభముహూర్తాన స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లే విధంగా ఏర్పాట్లు అకడ్బందీగా చేయండి